Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ని కవర్ చేసి ఎప్పటికప్పుడు మనకు జాబ్ అప్డేట్స్, అదేవిధంగా మరి కరెంట్ అఫైర్స్ని అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో కేవలం మనము గ్రూప్ 1 పైన అన్ని తెలుగు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి వార్తలు ఈరోజు చూద్దాం. ఈరోజు మొత్తం అన్ని వార్తాపత్రికల్లో గ్రూప్ 1కి సంబంధించిన వార్తలతో మొత్తం నిండిపోయాయి. సో ఈరోజు మొత్తం ఈ వీడియోలో కేవలం గ్రూప్ 1కి సంబంధించిన వార్తలే అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో అభ్యర్థులు మరి మిత్రులు వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందుగా ఇక్కడ చూడండి, మనకు వెలుగు న్యూస్ పేపర్లో ఏమని ఇచ్చాడంటే, ఏ ప్రాతిపదికన గ్రూప్ 1 మెయిన్స్ పేపర్లు దిద్దుతున్నారు, తెలుగులో రాస్తే మార్కులు ఎందుకు తగ్గుతున్నాయి, వివరణ ఇవ్వాలని టీజీపీఎస్సికి హైకోర్టు ఆదేశం. గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం ఏ ప్రాతిపదికన నిర్వహిస్తున్నారో చెప్పాలని టీజీపీఎస్సిని హైకోర్టు ఆదేశించింది. తెలుగులో పరీక్ష రాస్తే ఎందుకు తక్కువ మంది పాస్ అవుతున్నారని ప్రశ్నించింది. తెలుగులో రాసిన వారు ఎంతమంది అర్హత సాధించారో చెప్పాలంది. గ్రూప్ 1 మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని దాఖలైన పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు బుధవారం విచారణ చేపట్టారు. తెలుగు భాషపై చిన్నచూపు ఉందని, తెలుగులో రాసిన వారికి మార్కులు తగ్గుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మూల్యాంకనం చేసిన వాళ్లకు తెలుగులో ప్రావీణ్యం ఉందా? మెయిన్స్లో మార్కులు కేటాయించడానికి ఏమైనా కీ ఉందా? ఒక ప్రశ్నకు తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూలో రాసిన వారికి ఏ ప్రాతిపదికన మార్కులు ఇస్తారు? తెలుగులోకి వాస్తవ లేదా స్వేచ్ఛ అనువాదం రెండు రకాలుగా ఉంటే దేనిని ప్రామాణికంగా తీసుకుంటారు? అలాంటి వంటి వివరాలు గురువారం జరిగే విచారణలో చెప్పాలని టీజీపీఎస్సీని జస్టిస్ గారు ఆదేశించారని ఇక్కడ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. కీ పద్ధతి ఎక్కడా లేదు టీజీపీఎస్సీ. వివరణాత్మక సమాధానాలు ఉంటాయి కాబట్టి కీ ఉండదని టీజీపీఎస్సీ తరపు అడ్వకేట్ రాజశేఖర్ కోర్టుకు వివరించారు. వివరణాత్మక ప్రశ్నలకు కీ ఇచ్చే పద్ధతి ఇప్పటివరకు ఎక్కడా లేదన్నారు. మూల్యాంకనం చేసేవారి వివరాలు కూడా తమ వద్ద ఉన్నాయని పిటిషన్ల తరపు లాయర్లు చెప్పడంపై అనుమానాలు లేవనెత్తారు. విద్యాశాఖ సర్వీస్ కమిషన్ల వద్దే ఉండాల్సిన రహస్య వివరాలు వాళ్ళకెలా వచ్చాయని రాజశేఖర్ ప్రశ్నించారు. ఈ విషయంపైన విచారణ కోరాల్సి ఉందని అన్నారు. మరి కీ ఉండకుంటే, ఇప్పుడు ఆన్సర్కి సంబంధించిన కీ ఉండకుంటే ఫిజిక్స్ సంబంధించిన అసిస్టెంట్ ప్రొఫెసర్ను సైన్స్ అండ్ టెక్నాలజీ దిద్దడానికి పెడతారు. ఆయనకి ఏం తెలుసు అని దిద్దుతాడు? ఇప్పుడు మిషన్ వాత్సల్య అని ఉంటుంది. ఆయన ఏం అప్డేట్ ఉంటాడు? ఆయన ఏం అప్డేట్ ఉంటాడు చెప్పండి? మిషన్ వాత్సల్య అంటే ఫిజిక్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఏం తెలుసు, ఏం మార్కులు ఎత్తాడు? ఎంత దారుణం, ఎంత అన్యాయము.
మరి ఇప్పుడు ఎన్విరాన్మెంట్ క్వశ్చన్లు, ఇప్పుడు ఏది సస్టైనబుల్ డెవలప్మెంట్ 20 గోల్స్ ఉంటాయి. ఆ గోల్స్కి సంబంధించి ఆ 2030 వరకు సాధించాల్సినటువంటి గోల్స్ ఉంటాయి. మరి ఆ గోల్స్కి సంబంధించి ఏం చెప్తాడు ఆయన, ఏం రాస్తాడు, ఎన్ని మార్కులు ఎత్తాడు? ఇంత అన్యాయం ఏందో ఏమో అర్థమవుతలేదు. ఇక కీ లేదు అని చెప్తాడు. 4 సెంటర్లలోనే ఎక్కువ మంది ఎట్లా పాస్ అయ్యారు పిటిషనర్లు? తొలుత పిటిషనర్ తరపు సీనియర్ అడ్వకేట్ సురేందర్ రావు, విద్యాసాగర్ రావు వాదిస్తూ 2022 నోటిఫికేషన్ ప్రకారం మొత్తం ఖాళీలు 503 ఉన్నాయన్నారు. అనంతరం ప్రభుత్వం అదనంగా ఏర్పడినటువంటి 60 ఖాళీల భర్తీకి ప్రభుత్వం జియో 16 జారీ చేసిందన్నారు. దీంతో టీజీపీఎస్సీ 2022 నోటిఫికేషన్ రద్దు చేస్తూ అదనంగా వచ్చిన పోస్టులతో కలిపి 563 పోస్టులను తాజాగా నోటిఫికేషన్ జారీ చేసిందన్నారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశం లేకపోయినా రెండింటికి కలిపి ఒకే నోటిఫికేషన్ జారీ చేసిందని, అలా ఒక నోటిఫికేషన్ రద్దు చేసే అధికారం టీజీపీఎస్సీకి లేదని వాదనలు వినిపించారు. ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేర్వేరుగా హాల్ టికెట్ నంబర్లు కేటాయించడం చట్టవిరుద్ధమన్నారు. అలాగే కేవలం 4 సెంటర్లలో రాసిన వారికి ఎక్కువ మార్కులు వచ్చాయన్నారు. 16, 17, 18, 19 సెంటర్లలో 74% మంది అర్హత సాధించగా మిగిలిన సెంటర్లలో 5% కంటే తక్కువ మందే సాధించారని అన్నారు. ఇంకో 39వ సెంటర్ అయితే దారుణం. అది నేను రాసిన సెంటర్, ఒక్కరు కూడా కనీసం సెలెక్ట్ కాలేదు. 172 మంది రాస్తే కనీసం టాప్ స్కోరే 429 మార్క్స్. ఇక 45 అని చెప్పి 46 సెంటర్లలో ఎందుకు పరీక్షలు పెట్టారు? కోటి ఉమెన్స్ కాలేజ్ అయినందువలన అక్కడ మహిళలకే కేటాయించామని టీజీపీఎస్సీ చెప్తోందని, అలాగైతే ఇవి అదే విధానాన్ని మిగిలిన 9 మహిళా కాలేజీలకు ఎందుకు వర్తింపజేయలేదని పిటిషనర్ తరపు లాయర్లు ప్రశ్నించారు. అభ్యర్థుల కేటాయింపునకు కంప్యూటర్ సాఫ్ట్వేర్ను వినియోగించామని చెప్తోందని, సాఫ్ట్వేర్లో మహిళలు పురుషులకు వేర్వేరుగా సెంటర్లు ఎలా కేటాయిస్తుందన్నారు. 45 కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నామని పోలీసు రక్షణ కోరుతూ లేఖ రాసి 46 సెంటర్లలో పరీక్షలు పెట్టారన్నారు. మెయిన్స్ పరీక్షలకు అర్హత సాధించిన వారు 21,093 మంది అని ఒకసారి, 20,161 మంది అని మరొకసారి, 21,085 మంది అని మూడోసారి, ఇలా రకరకాలుగా టీజీపీఎస్సీ వెల్లడించడం పైన అనుమానాలు రేకెత్తుతున్నాయని. ఒకసారి 21,093, ఒకసారి 20,161, ఇంకోసారి 21,085, ఇలా రకరకాలుగా టీజీపీఎస్సీ వెల్లడించడం పైన అనుమానాలు రేకెత్తుతున్నారు. మొదట ఫలితాలను వెల్లడించినప్పుడు ప్రకటించిన మొత్తం మార్కులకు సబ్జెక్టుల వారీగా ఉన్న మార్కులకు పొంతన లేకపోయేసరికి అభ్యర్థులు కూడా ప్రశ్నిస్తున్నారని కోర్టుకు తెలిపారు. అలా ఒక అభ్యర్థికి 122 మార్కులు రాగా 100 వచ్చినట్టు పేర్కొన్నారని, దీనిపై ప్రశ్నిస్తే ఉల్టా బెదిరింపులు వస్తున్నాయని పేర్కొన్నారు. గ్రూప్ 1 నియామక ఉత్తర్వులు ఇవ్వరాదంటూ ఇచ్చిన ఆదేశాలను తొలగించాలంటూ టీజీపీఎస్సీ దాఖలు చేసిన పిటిషన్పై కౌంటర్ దాఖలు చేస్తామని సీనియర్ లాయర్ రచనారెడ్డి కోర్టుకు తెలిపారు. కోర్టు సమయం ముగిసిపోవడంతో న్యాయమూర్తి విచారణను గురువారంకు వాయిదా వేశారు. ఇక ఇది సింగిల్ బెంచ్ నామవరపు రాజేశ్వరరావు గారి కోర్టులో జరిగిన సంఘటనలు. ఇక మనకు డివిజన్ బెంచ్లో జరిగిన మ్యాటర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సింగిల్ జడ్జి ఉత్తర్వుల రద్దుకు హైకోర్టు నో. వేసవి సెలవుల్లోగా విచారణ పూర్తి చేయాలని సింగిల్ జడ్జికి ఆదేశం. గ్రూప్ 1 కేసులో టీజీపీఎస్సీ అప్పీల్ పిటిషన్పై ముగిసిన విచారణ. గ్రూప్ 1 నియామకాలపై తుది నిర్ణయం తీసుకోరాదంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులో జోక్యం చేసుకోవడానికి హైకోర్టు డివిజన్ బెంచ్ నిరాకరించింది. సింగిల్ జడ్జి ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను రద్దు చేయాలని టీజీపీఎస్సీ దాఖలు చేసిన అప్పీల్ పిటిషన్పై acting chief justice Sujay Paul, justice Renuka యారాలతో కూడిన డివిజన్ బెంచ్ బుధవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా టీజీపీఎస్సీ తరపు న్యాయవాది పిఎస్ రాజశేఖర్ వాదనలు వినిపిస్తూ నియామకాలన్నీ నిలిచిపోయాయని, తమ వాదనలు సింగిల్ జడ్జి పరిగణలోకి తీసుకోలేదని చెప్పారు. దీనిపై డివిజన్ బెంచ్ స్పందిస్తూ మధ్యంతర ఉత్తర్వుల రద్దు, సవరణ తదితర ఏదైనా సింగిల్ జడ్జినే నిర్ణయం తీసుకోవాలని చెప్పింది. వేసవి సెలవుల్లోగా విచారణ పూర్తి చేయాలని సింగిల్ జడ్జిని ఆదేశించింది. అప్పీల్ పిటిషన్పై విచారణ ముగిసిందని ప్రకటించింది. ఇక నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. తెలుగులో రాస్తే మార్కులు రావా? తెలుగు పరీక్ష రాసిన వారు ఎంతమంది ఎంపికయ్యారు? మూల్యాంకనం చేసిన వారికి సమాధాన పత్రాలు ఇచ్చారా? మూల్యాంకనానికి మార్కుల కేటాయింపునకు ఏది ప్రాతిపదిక? గ్రూప్ 1 తుది ఫలితాలపై టీజీపీఎస్సీని ప్రశ్నించిన హైకోర్టు అన్ని వివరాలు ఇవ్వాలని ఆదేశం. నేడు కూడా కొనసాగనున్న విచారణ. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష మూల్యాంకనం చేసిన వారిలో తెలుగు భాషపై పట్టున్న వాళ్ళు ఉన్నారా? తెలుగులో గ్రూప్ 1 పరీక్షలు రాసిన అభ్యర్థులు ఎంతమంది ఎంపికయ్యారు? వారి సంఖ్య ఎందుకు తగ్గింది? తెలుగులో రాస్తే మార్కులు రావా? వారి మార్కులు ఎందుకు తగ్గాయి? అసలు మెయిన్స్ పరీక్షల మూల్యాంకనానికి ప్రాతిపదిక ఏమిటి? మూల్యాంకనం చేసే వాళ్లకు అభ్యర్థులు రాసిన పరీక్ష పత్రాలతో పాటు జవాబు పత్రాలు ఇచ్చారా? అంటే కీ అన్నట్టు. ఇవ్వకపోతే మూల్యాంకనం ఎలా చేస్తారు? దానికి ఒక శాస్త్రీయత ఉంటుందా? అన్ని పిటిషన్లలోనూ ఇదే ప్రధాన ఆరోపణ, ఇదే అభ్యర్థుల ప్రధాన ఆందోళన. దీనికి కారణాలేమిటి అని ప్రశ్నిస్తూ హైకోర్టు టీజీపీఎస్సీని ఉక్కిరి బిక్కిరి చేసింది. ఈ ప్రశ్నలకు సంబంధించిన వివరాలన్నింటినీ గురువారం జరిగే విచారణలో అందజేయాలని ఆదేశించింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష నిర్వహణ మూల్యాంకనాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై బుధవారం హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ చేపట్టారు. గ్రూప్ 1 మెయిన్ పరీక్ష మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ దాఖలైన వాజ్యాలలో న్యాయమూర్తి ఇప్పటికే గ్రూప్ 1 పోస్టుల భర్తీ ప్రక్రియను నిలిపివేయాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వులను రద్దు చేయాలని టీజీపీఎస్సీ దాఖలు చేసిన పిటిషన్ అప్పీళ్లపై డివిజన్ బెంచ్ విచారణ నిరాకరించింది. దీంతో ప్రధాన పిటిషన్పై సింగిల్ జడ్జి వద్ద వాదనలు కొనసాగాయి. తెలుగు అనువాదానికి ఏది ప్రాతిపదిక? మెయిన్స్ మూల్యాంకనానికి అనుసరించే ప్రాతిపదిక, మార్కుల కేటాయింపు విధానంపై వివరాలు కోర్టు కోరింది. మూల్యాంకనం చేసేందుకు నియమించిన వారిలో తెలుగులో ప్రావీణ్యం ఉన్న వారెందరో చెప్పాలని నిలదీసింది. తెలుగు మాధ్యమం పట్ల చిన్నచూపు ఉంటే ఎలాగని, ఆ భాషపై సాధికారత ఎలా సాధించగలమని ప్రశ్నించింది. మార్కులు కేటాయించడానికి ఏదైనా కీ ఉందా అని కూడా ప్రశ్నించింది. ఒక ప్రశ్నకు తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూలో జవాబు రాసిన వారికి ఏ ప్రాతిపదికన మార్కులు కేటాయిస్తారని కీలక ప్రశ్న వేసింది. తెలుగులో అనువాదం, వాస్తవ అనువాదం, స్వేచ్ఛ అనువాదం ఇలా రెండు రకాలుగా ఉంటుంది కదా, దేనిని ప్రాతిపదికగా తీసుకుంటారని అడిగింది. ఇక పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాదులు సురేందర్ రావు, విద్యాసాగర్ రావు వాదన వినిపిస్తూ పరీక్ష నిర్వహణలో అడుగడుగున అక్రమాలు చోటు చేసుకున్నాయని చెప్పారు. చాలా చోట్ల నిబంధనలు ఉల్లంఘించారని, ఆపై నిర్దేశించిన కేంద్రాల్లో పరీక్ష రాసిన అభ్యర్థులు ఎంపికయ్యారని తెలిపారు. అన్ని అంశాలను పరిశీలిస్తే గ్రూప్ 1 పోస్టుల కోసం ఎదురు చూసిన చాలామంది మోసపోయారని అర్థమవుతుందని చెప్పారు. ప్రిలిమ్స్, మెయిన్స్ హాల్ టికెట్లు మార్చారని, ఎందుకు మార్చారో చెప్తున్న కారణాలకు పొంతన లేదని చెప్పారు. కొందరికి అనుకూలంగా సెంటర్లు వేయడం కోసమే హాల్ టికెట్లు మార్చారని చెప్పారు. ఇక అక్రమాల పుట్ట. గ్రూప్ 1కి ఎంపికైన మహిళా అభ్యర్థులు 18, 19 నెంబర్లతో ఉన్న సెంటర్లలో పరీక్ష కేంద్రాల్లో పరీక్ష రాశారని, ఈ రెండు కేంద్రాలకు మహిళా అభ్యర్థులను ఎలా ఎంపిక చేశారో, ఆ సెంటర్లు ఎందుకు ఎలా ఇచ్చారో, ఇందుకు ఏ నిబంధనలు అనుసరించారని చెప్పారని న్యాయవాదులు కోరారు. మరికొన్ని చోట్ల కూడా మహిళా కాలేజీల్లో సెంటర్లు ఉన్నప్పటికీ అక్కడ పురుషులు, మహిళలు కలిసి పరీక్ష రాశారని తెలిపారు. కేవలం 4 అంటే 4 కేంద్రాల్లో పరీక్ష రాసిన అభ్యర్థులు గ్రూప్ 1 పోస్టులకు అర్హత సాధించడం వెనుక ఉన్నట్టు గుట్టును, ఆ అభ్యర్థుల్లో ఉన్న ప్రతిభ ఏపాటిదో నిగ్గు తేల్చాలని అన్నారు. 16, 17, 18, 19 నెంబర్ సెంటర్లలో పరీక్ష రాసిన వారే ఎక్కువ శాతం అర్హత సాధించారని చెప్పారు. పక్కపక్కనే కూర్చున్న వందల మంది అభ్యర్థులకు ఒకే తీరుగా మార్కులు రావడం వెనుకున్న చిదంబర రహస్యాన్ని బట్టబయలు చేయాలని కోరారు. నోటిఫికేషన్ రద్దు అధికారం లేదు. గ్రూప్ 1 పరీక్షల నోటిఫికేషన్ను ఇదే హైకోర్టు గతంలో రద్దు చేసింది. 2022 నోటిఫికేషన్ ప్రకారం మొత్తం 503 ఖాళీలు ఉన్నాయి. అదనంగా 60 ఖాళీల భర్తీకి ప్రభుత్వం జీవో 16 జారీ చేసింది. దీంతో ఆ నోటిఫికేషన్ రద్దు చేస్తూ కొత్త పోస్టులతో కలిపి 563 పోస్టులకు తాజాగా నోటిఫికేషన్ వెలువరించింది. ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెలువడకపోవడంతో ఈ రెండింటి కలిపి ఒకే నోటిఫికేషన్ జారీ చేసింది. ఒక నోటిఫికేషన్ రద్దు చేసే అధికారం టీజీపీఎస్సీకి లేదు అని పిటిషనర్ల తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. 4 సెంటర్లలో 74% ఉత్తీర్ణత. టీజీపీఎస్సీ ఎంపిక చేసిన కొంతమందికి లబ్ధి చేకూరేలా చేసిందని న్యాయవాదులు ఆరోపించారు. కేవలం 4 సెంటర్ల నుంచి ఏకంగా 162 మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. 16, 17, 18, 19 సెంటర్లలో 74% మంది అర్హత సాధించారు. మిగిలిన సెంటర్లలో 5% కంటే తక్కువ అర్హత సాధించారు. కొన్ని సెంటర్లలో ఒకరిద్దరు కూడా అర్హత పొందలేదు. కోటి ఉమెన్స్ కాలేజ్ అభ్యర్థన మేరకు అక్కడ కేవలం మహిళలను కేటాయించామని టీజీపీఎస్సీ చెబుతోంది.
మహిళా కళాశాల అయినందున మహిళలకు కేటాయించామని చెప్తున్నప్పుడు మిగిలిన 9 మహిళా కాలేజీల విషయాల్లో అదే పద్ధతిని ఎందుకు అనుసరించలేదు? 45 కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నామని చెప్పి పోలీస్ రక్షణ కోరుతూ లేఖ రాసిన టీజీపీఎస్సీ ఆ తర్వాత అదనంగా మరో సెంటర్ని ఎందుకు పెంచింది అని ప్రశ్నించారు. వివరాలు ఎలా బయటికి వెళ్ళాయి? మూల్యాంకనం చేసిన వాళ్ళ వివరాలు పిటిషనర్ల తరపు న్యాయవాదులకు ఎలా చేరాయని టీజీపీఎస్సీ తరపు న్యాయవాది ప్రశ్నించారు. విద్యాశాఖ కమిషనరు టీజీపీఎస్సీకి మాత్రమే తెలిసిన సమాచారం వాళ్లకు ఎలా చేరిందని సందేహం వ్యక్తం చేశారు. దీనిపై విచారణ చేయాలని పోలీసులను కోరాల్సిన అవసరం ఉందని అన్నారు. మల్లిక్ అనే ప్రొఫెసర్ చేవెళ్ల ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తుంటే ప్రైవేటు ఉద్యోగాన్ని చెప్పడం సరికాదని అన్నారు. గురువారం కూడా వాదనలు కొనసాగనున్నాయి. ఇక్కడ చూడండి, తెలంగాణ చరిత్ర ఘట్టాల క్రమం ఉండాలి కదా. తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషల వారీగా మూల్యాంకనం చేసే వాళ్లకు జవాబు పత్రాలు ఇచ్చారని టీజీపీఎస్సీని హైకోర్టు క్వశ్చన్ చేసింది. దీనిపై టీజీపీఎస్సీ న్యాయవాది రాజశేఖర్ మెయిన్స్ పరీక్షల ప్రశ్నలు వ్యాస రూపంలో ఉంటాయని, వాటికి జవాబు పత్రాలు ఇవ్వడం సాధ్యం కాదని చెప్పారు. ఆయా సబ్జెక్టుల్లో నిపుణులే పేపర్లు దిద్దుతారని, వాళ్ళకు జవాబుపై పూర్తి అవగాహన ఉంటుందని తెలిపారు. మూల్యాంకనం చేసే వాళ్లకు జవాబు పత్రాలు ఇవ్వాల్సిన అవసరం లేదన్న టీజీపీఎస్సీ వాదనలపై కోర్టు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. ప్రశ్నకు మూల్యాంకనం చేసే వాళ్లకు జవాబు పత్రాలు ఇవ్వాల్సిన అవసరం లేదన్న టీజీపీఎస్సీ వాదనపై కోర్టు తీవ్ర అసంతృప్తి. ప్రశ్నకు సూటిగా జవాబు చెప్పే విధంగా పేపర్ ఉండదు అన్న వాదనపై బెంచ్ కల్పించుకుంటూ, ఉదాహరణకు తెలంగాణ ఉద్యమం గురించి అడిగిన ప్రశ్నకు జవాబు మూసపోసినట్టుగా ఉండదు. తెలంగాణ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ముగిసింది, ఈ క్రమంలో చోటు చేసుకున్న అనేక ఘట్టాలు, అంశాలు, వీటి గురించి జవాబు ఫలానా వరుస క్రమంలో ఉండాలని మూల్యాంకనం చేసే వాళ్ళకు తెలియాలి కదా అని ప్రశ్నించింది. మొత్తానికి ఈరోజు కూడా మరి వాదనలు కొనసాగనున్నాయి. ఇక తేడాలను టీజీపీఎస్సీ అంగీకరించింది. మూల్యాంకనం చేసేందుకు తగిన స్థాయిలో సిబ్బందిని కేటాయించలేదని న్యాయవాదులు చెప్పారు. ప్రతి 5 నిమిషాలకు పేపర్ను మూల్యాంకనం చేయాలని వారికి చెప్పారని, సాంప్రదాయ విధానంలో మూల్యాంకనం చేసిన వారిలో చాలామంది డిగ్రీ కాలేజీ లెక్చరర్లు కూడా ఉన్నారని తెలిపారు. మెయిన్స్ పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్యలో కూడా తేడా ఉన్న విషయాన్ని టీజీపీఎస్సీ స్వయంగా అంగీకరించిందని చెప్పారు. పరీక్షల అనంతరం సూపరింటెండెంట్లు ఇచ్చిన సమాచారం ఆధారంగా హాజరైన అభ్యర్థుల సంఖ్యను 21,075 అని ప్రకటించినట్టు, ఆ తర్వాత జవాబు పత్రాల ఓఎంఆర్ నామినల్ రూల్స్ మొత్తం బేరీజు వేశాక ఆ సంఖ్య 21,085కు పెరిగినట్టు టీజీపీఎస్సీ ఒప్పుకోవడం అంటే అక్రమాలు జరిగినట్టే అని అన్నారు. 10 మంది పెరగడం, ఎంపిక చేసిన వారే అత్యధికంగా అర్హత సాధించడం, హాల్ టికెట్లను మార్చడం వంటి గ్రూప్ 1 పరీక్షలో అక్రమాలు జరిగాయని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనాలు, సాక్ష్యాలని చెప్పారు. టీజీపీఎస్సీ అధికారిక వెబ్సైట్లో మొత్తం మార్కుల జాబితాను మార్చి 10న అప్లోడ్ చేసిందని, పేపర్ల వారీగా మార్కులను ఆ తర్వాత వారం రోజులకు అప్లోడ్ చేసిందని, ఆ తర్వాత పూర్తి వివరాలు మార్చి 30న అప్లోడ్ చేసిందని, ఇందుకు దారుణమైన అవకతవకలే కారణమని ఆరోపించారు.
మొత్తానికి నమస్తే తెలంగాణలో క్లియర్గా చాలా అంశాలు ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ 1లో అవకతవకలు, వరుస నెంబర్లకు ఒకే మార్కులు, సింగిల్ బెంచ్లో పిటిషనర్ల వాదనలు, కీలక ప్రశ్నలు సంధించిన న్యాయమూర్తి, తెలుగు అభ్యర్థుల వివరాలు ఇవ్వాలని కమిషన్కు ఆదేశాలు, టీజీపీఎస్సీకి దెబ్బ మీద దెబ్బ, సింగిల్ బెంచ్ ఉత్తర్వుల రద్దుకు డివిజన్ బెంచ్ నో, వారంలో నివేదిక ఇవ్వాలని బండి సంజయ్. గ్రూప్ 1 పై నివేదిక కోరిన బండి సంజయ్. తెలంగాణ రాష్ట్ర public service commission chairman Burra వెంకటేశంకు కేంద్ర మంత్రి బండి సంజయ్ లేఖ రాశారు. గ్రూప్ 1 వ్యవహారంపై పూర్తి సమాచారం వారంలోపు అందించాలని కోరారు. గ్రూప్ 1 అభ్యర్థులు లేవనెత్తిన అనుమానాలు, అంశాలను లేఖలో పేర్కొంటూ ఆయా విషయాలపై సమగ్ర సమాచారం అందించాలని సూచించారు. కాగా గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలో పేపర్ వాల్యుయేషన్లో తప్పిదాలు జరిగాయంటూ భారీగా అభ్యర్థులు ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఈ అంశంలో జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ పలువురు అభ్యర్థులు కేంద్ర మంత్రి బండి సంజయ్ని కోరగా ఈ మేరకు ఆయన టీజీపీఎస్సీ చైర్మన్కు బుధవారం లేఖ రాశారు. అయితే ఈ లేఖపై ఇప్పటి వరకు కమిషన్ కానీ చైర్మన్ బుర్రా వెంకటేశం కానీ ఎలాంటి ప్రకటన వెలువడలేదు. టీజీపీఎస్సీకి షాక్ ఇచ్చిన డివిజన్ బెంచ్. తెలంగాణ గ్రూప్ 1 పరీక్షల నిర్వహణ, మూల్యాంకన ప్రక్రియలో అవకతవకలు జరిగాయన్న ఉన్న ఆరోపణలపై పిటిషన్లపై హైకోర్టు సింగిల్ బెంచ్ ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా న్యాయస్థానం టీజీపీఎస్సీ అనుసరించిన విధానాలపై పలు కీలక ప్రశ్నలు సంధించింది. విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాదులు తమ వాదన వినిపిస్తూ వరుస క్రమంలో హాల్ టికెట్ నంబర్లు కలిగిన అభ్యర్థులకు ఒకే రకమైన మార్కులు లభించాయని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అంతేకాకుండా నిబంధనల ప్రకారం ప్రొవిజనల్ మార్కుల జాబితాను నిర్ణీత సమయంలో వెల్లడించలేదని, సుమారు 20 రోజుల తర్వాత తుది మార్కులను ప్రకటించారని, ఈ మధ్యకాలంలో అవకతవకలు జరిగి ఉండవచ్చనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. పిటిషనర్ల వాదనలు పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం టీజీపీఎస్సీ అనుసరించిన మూల్యాంకన ప్రక్రియ గురించి వివరాలు అడిగి తెలుసుకుంది. ముఖ్యంగా తెలుగు మీడియంలో పరీక్ష రాసిన అభ్యర్థులు జవాబుపత్రాలను ఎలా మూల్యాంకనం చేశారని ప్రశ్నించింది. తెలుగులో పరీక్ష రాసిన వారికి తక్కువ మార్కులు వేశారనే ఆందోళన వ్యక్తమవుతోంది. మూల్యాంకనం కోసం జవాబు పత్రాలకు సంబంధించి ఏదైనా కీ పేపర్ ఉందా? తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ మీడియంలకు వేరువేరుగా కీ ఇచ్చారంటూ టీజీపీఎస్సీని న్యాయస్థానం ప్రశ్నించింది. దీనికి టీజీపీఎస్సీ ప్రతినిధులు స్పందిస్తూ ఇది రాత పరీక్ష అయినందున మూల్యాంకనం చేసే నిపుణులకు ఎలాంటి కీ పేపర్ ఇవ్వలేదని స్పష్టం చేశారు. జవాబు పత్రాలు దిద్దిన వారంతా సంబంధిత సబ్జెక్టులలో నిపుణులని, వారి నైపుణ్యం ఆధారంగానే మూల్యాంకనం జరిగిందని. వాళ్ళ నైపుణ్యం ఎట్లుంటుందో తెలియని విషయం కాదా? తెలంగాణలో ఇక ఒక్కొక్కరి నైపుణ్యాలు ఎట్లుంటాయో తెలియని విషయం ఏముంది? సబ్జెక్టులో వాళ్ళు ఫిజిక్స్ నిపుణులు అయితే వాళ్ళ సబ్జెక్టు, వాళ్ళ డిగ్రీ వాళ్ళ సబ్జెక్ట్ ఉండొచ్చు, కానీ కాంపిటేటివ్కి దానికి ఎంత తేడా ఉంటుంది?
అనంతరం గ్రూప్ 1 పరీక్షలో తెలుగు మీడియంలో ఎంతమంది పరీక్ష రాశారు, వారిలో ఎంతమంది తుది ఎంపిక జాబితాలో ఉన్నారనే వివరాలను సమర్పించాలని టీజీపీఎస్సీని హైకోర్టు ఆదేశించింది. గతంలో జరిగిన గ్రూప్ 1 పరీక్షకు సంబంధించిన సమాచారాన్ని కూడా అందిస్తామని కమిషన్ కోర్టుకు తెలియజేసింది. రాష్ట్రంలో ఎంతోమంది నిరుద్యోగులు ఏళ్ల తరబడి గ్రూప్ 1 నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారని, ఈ నేపథ్యంలో కేసు విచారణను అనవసరంగా ఆలస్యం చేయకుండా త్వరితగతిన ముగించాల్సిన అవసరం ఉందని ధర్మాసనం అభిప్రాయపడింది. తదుపరి విచారణను న్యాయస్థానం గురువారానికి వాయిదా వేసింది. టీజీపీఎస్సీకి షాక్ ఇచ్చిన డివిజన్ బెంచ్. గ్రూప్ 1 నియామకాలపై సింగిల్ బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై రద్దు చేయడానికి సీజే ధర్మాసనం నిరాకరించింది. బుధవారం సింగిల్ బెంచ్లో వాదనలు ఉన్నందున జోక్యం చేసుకోలేమని, ఇరువైపుల వాదనలు విని మధ్యంతర ఉత్తర్వులపై వేసవి సెలవుల్లోపు ఉత్తర్వులు జారీ చేయాలని సింగిల్ బెంచ్కు సూచించింది. గ్రూప్ 1 మూల్యాంకనంలో అవకతవకలు చోటు చేసుకున్నాయని, పరీక్ష కేంద్రాల కేటాయింపులోనూ నిబంధనలు పాటించలేదని పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ చేపట్టిన జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ఈ నెల 17న మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పిటిషన్లపై విచారణ ముగిసే వరకు గ్రూప్ 1 నియామకాలు చేపట్టొద్దని, సర్టిఫికెట్లను పరిశీలన చేయవచ్చని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సింగిల్ బెంచ్ మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయాలని, మధ్యంతర ఉత్తర్వులు రద్దు చేయాలని కోరుతూ టీజీపీఎస్సీ అప్పీల్ పిటిషన్ దాఖలు చేసింది. గ్రూప్ 1 నియామకాలు చేపట్టొద్దంటూ సింగిల్ బెంచ్ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం వల్ల అర్హులైన అభ్యర్థులు నష్టపోతున్నారని టీజీపీఎస్సీ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇదే హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులకు విరుద్ధంగా సింగిల్ బెంచ్ ఉత్తర్వులు ఉన్నాయని వీటిని రద్దు చేయాలని కోరారు. గ్రూప్ 1 అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లపై భోజన విరామం తర్వాత వాదనలు ఉంటాయని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. మధ్యాహ్నం తర్వాతే వాదనలు ఉన్నాయి కదా అని టీజీపీఎస్సీ తరపు న్యాయవాదిని ప్రశ్నించిన సీజే ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులపై అభ్యంతరాలను అక్కడే వినిపించాలని ఆదేశిస్తూ అప్పీల్ పిటిషన్పై విచారణను ముగించడం జరిగింది. తెలుగులో రాస్తే మార్కులు ఎందుకు తగ్గుతాయి? ప్రధాన పరీక్షల మూల్యాంకనానికి ప్రాతిపదిక ఏమిటి? టీజీపీఎస్సీని ప్రశ్నించిన హైకోర్టు. నోటిఫికేషన్ రద్దు చేసే అధికారం లేదు. పిటిషనర్ తరపు అడ్వకేట్లు. 4 సెంటర్ల వారికి ఎక్కువ మార్కులు. అభ్యర్థులను బెదిరిస్తున్నారు. మొదట ఫలితాలను వెల్లడించినప్పుడు హాల్ టికెట్ వారీగా మార్కులు ప్రకటించారు. ఈ మార్కులకు విద్యార్థుల సబ్జెక్టుల వారీగా తెలుసుకున్న మార్కులకు మధ్య పొంతన లేకపోవడంతో సవరణకు వినతి పత్రాలు సమర్పించారు. ఒక పేపర్లో గరిష్ట మార్కులు 100 మాత్రమే. అయితే ఒక అభ్యర్థి 122 మార్కులుగా తప్పుడు పత్రాన్ని సృష్టించారని అధికారులు ఆరోపిస్తున్నారు. అభ్యంతరాలు వ్యక్తం చేసిన వారిపైన క్రిమినల్ కేసులు పెడతామంటూ బెదిరిస్తున్నారని వివరించారు. న్యాయమూర్తి ఈ పిటిషన్లపై విచారణను గురువారానికి వాయిదా వేశారు. నెక్స్ట్, గ్రూప్ 1 రద్దు చేయండి, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్. అభ్యర్థుల సందేహాలు తీర్చాలని టీజీపీఎస్సీ చైర్మన్కు లేఖ. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. గ్రూప్ 1 వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మళ్లీ పరీక్షలు నిర్వహించడంపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరారు.
ఈ మేరకు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశంకు సంజయ్ బుధవారం ఒక లేఖ రాశారు. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల నిర్వహణ, వాల్యుయేషన్, ఫలితాల విషయంలో అనేక అవకతవకలు జరిగాయని గ్రూప్ 1 అభ్యర్థులు పలుమార్లు తన దృష్టికి తీసుకొచ్చారని అందులో పేర్కొన్నారు. అభ్యర్థులు, ప్రజల్లో నెలకొన్న సందేహాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత టీజీపీఎస్సీపై ఉందన్నారు. నోటిఫికేషన్ ఉల్లంఘించారని, పేపర్ల వాల్యుయేషన్, మార్కుల ప్రకటనలో పొరపాట్లు జరిగాయని, ఉర్దూ మీడియంలో రాసిన అభ్యర్థులకు టాప్ ర్యాంకులు వచ్చాయని లేఖలో ప్రశ్నించారు. వీటికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని వారం రోజుల్లోగా పంపాలని టీజీపీఎస్సీ చైర్మన్ కోరారు. తర్వాత గ్రూప్ 1లో జరిగిన అక్రమాలపై టీజీపీఎస్సీ చైర్మన్కు లేఖ రాసిన కేంద్ర మంత్రి బండి. ఎందులో ఇచ్చిండి వార్త మనకు ప్రభాత వార్తలో ఇవ్వడం జరిగింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల రద్దుకు సీజే ధర్మాసనం నిరాకరణ. గ్రూప్ 1పై టీజీపీఎస్సీ అప్పీల్ పిటిషన్పై ముగిసిన విచారణ. తెలుగులో గ్రూప్ 1 రాసిన వారి వివరాలు అడిగిన హైకోర్టు. నేటికి విచారణ వాయిదా. ప్రభాత వార్తలో నిర్లక్ష్యం జరిగితే సహించం. గ్రూప్ 1తో వేలాది మంది భవిష్యత్ ముడిపడి ఉంది హైకోర్టు. మూల్యాంకన సిబ్బందికి జవాబు పత్రాలు ఇచ్చారా? తెలుగులో రాసిన వారిలో ఎంతమంది ఎంపికయ్యారు? వివరాలు సమర్పించాలని టీజీపీఎస్సీకి ఆదేశం. జవాబు పత్రాలు ఇవ్వడం సాధ్యం కాదు. గ్రూప్ 1పై సందేహాలు తీర్చండి, వారంలోగా పూర్తి సమాచారం ఇవ్వండి. టీజీపీఎస్సీ చైర్మన్కు కేంద్ర మంత్రి బండి సంజయ్ లేఖ సాక్షిలో ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీకి చుక్కెదురు. గ్రూప్ 1 కేసులో సింగిల్ జడ్జి ఉత్తర్వులపై జోక్యానికి బెంచ్ నిరాకరణ. నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 సందేహాలపై సమాధానాలు చెప్పండి. టీజీపీఎస్సీ చైర్మన్కు కేంద్ర మంత్రి లేఖ నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1లో అన్ని అక్రమాలే, భారీ ఎత్తున అవినీతి తప్పిదాలు, పెద్ద ఎత్తున అభ్యర్థుల ఆందోళన, కేంద్ర మంత్రికి వినతుల వెల్లువ. టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశంకు బండి సంజయ్ లేఖ. అక్రమాలపై పలు సందేహాలతో ప్రశ్నలు. వారం రోజుల్లోగా సమగ్ర సమాచారాన్ని అందించాలని స్పష్టం. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో అక్రమాల, అవినీతితో పాటు తీవ్రమైన తప్పిదాలు జరిగాయని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. వెంటనే ఆ నియామకాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మళ్లీ పరీక్షలు నిర్వహించేలా ప్రభుత్వం దృష్టి సారించాలని కోరుతూ టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశంకు లేఖ రాశారు. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల నిర్వహణ, మూల్యాంకన విధానం, ఫలితాల విషయంలో అనేక అక్రమాలు, అవకతవకలు, తప్పిదాలు జరిగాయని, నిబంధనల ఉల్లంఘన జరిగిందని పేర్కొంటూ గ్రూప్ 1 అభ్యర్థులు పలుమార్లు తన దృష్టికి తీసుకొచ్చారన్నారు. అభ్యర్థుల్లో, ప్రజల్లో నెలకొన్న అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత టీజీపీఎస్సీ పైన ఉందని ఆ లేఖలో పేర్కొన్నారు. అందులో ప్రధానంగా మార్కుల ప్రకటన, నోటిఫికేషన్ ఉల్లంఘన, పరీక్ష పత్రాల మూల్యాంకనంలో జరిగిన పొరపాట్లతో పాటు ఉర్దూ మీడియంలో రాసిన వారు అభ్యర్థులకు టాప్ ర్యాంకులు రావడాన్ని ఆ లేఖలో ప్రస్తావించారు. వీటికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని వారం రోజులుగా పంపాలని చైర్మన్ కోరారు. మరోవైపు హైకోర్టులో గ్రూప్ 1 కేసు విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో టీజీపీఎస్సీ నుంచి వచ్చిన 450కి పైగా మార్కులు పొందిన అభ్యర్థుల సంఖ్య సోషల్ మీడియాలో పోస్ట్ చేయబడింది. మార్చి 30న విడుదలైన జీఆర్ఎల్తో ఇది సమానం. సున్నితమైన డేటా లీక్కు బాధితులైన వారిపై తీసుకున్న చర్యలు తెలపాలని విజ్ఞప్తి చేశారు. 0 నుంచి 50 అంకెల తేడా ఉన్న హాల్ టికెట్ నెంబర్లు కలిగిన 1500 అభ్యర్థుల జంటలకు ఒకే మార్కులు రావడం అదే అంకె పదాంశాల వరకు సరిపోలేదని తెలిసింది. ఇది ఒకే ఒక కోడెడ్ మార్కింగ్ ఆల్గోరిథం ఉపయోగించారని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ లేదా గత టీజీపీఎస్సీ పరీక్షలలో ఇలాంటి ధోరణి కనుగొనబడలేదు. దీనికి కారణాలు వివరించాలన్నారు. కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచి ఎంతమంది మెయిన్స్ పరీక్ష రాశారు, వారిలో ఎంతమందికి టాప్ 500 లోపు ర్యాంకులు వచ్చాయో తెలపాలన్నారు. అట్లాగే మిగిలిన కేంద్రాల నుంచి ఎంతమంది పరీక్షలు రాశారు, వారిలో ఎంతమంది టాప్ 500 లోపు ర్యాంకులు వచ్చాయి. కోటి ఉమెన్స్ కాలేజీలో పరీక్ష రాసిన వారికి అత్యధిక ర్యాంకులు వచ్చినట్టు తమ దృష్టికి వచ్చింది. దీనిపై సమగ్ర వివరాలు అందించాలన్నారు. హాల్ టికెట్లు మరియు పరీక్ష కేంద్రాల కేటాయింపు యాదృచ్ఛికంగా జరిగిందా లేదా మానవీయంగా కల్పించారా? యూపీఎస్సీలో హాల్ టికెట్ నంబర్లు స్థిరంగా ఉండగా ఇక్కడ ప్రిలిమ్స్ మెయిన్స్కు ఎందుకు మార్పు జరిగింది? పరీక్ష కేంద్రాల వారీగా అభ్యర్థులు కూర్చునే విధానం, పర్యవేక్షణకారుల కేటాయింపు వివరాలు, పరీక్ష కేంద్రాల నుంచి వచ్చిన సీసీటీవీ ఫుటేజ్, భద్రత స్థితి, సమాధాన పత్రాల కోడింగ్ విధానం, పేరు, జిల్లా కోడ్, పుట్టిన తేదీ వంటి వివరాలను ఎలా నిర్వహించారని ప్రశ్నించారు. టీజీపీఎస్సీపై ప్రజల్లో కొరవడిన విశ్వసనీయత, గతంలో జరిగిన ప్రశ్నపత్రాల లీక్ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని 7 రోజుల్లోగా సమాచారాన్ని అందించాలని బండి సంజయ్ కోరారు. సింగిల్ బెంచ్లోనే తేల్చుకోండి. గ్రూప్ 1 పై టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం. ఇది ఆంధ్రప్రభలో ఇవ్వడం జరిగింది. తెలుగులో రాసిన వివరాలు ఇవ్వండి. గ్రూప్ 1 పై సందేహాలను వారంలో నివృత్తి చేయండి. టీజీపీఎస్సీ చైర్మన్కు బండి సంజయ్ లేఖ ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. తెలుగులో రాసిన వారెందరూ ఎంపికయ్యారు. ఇక్కడ ఇది ఆంధ్రజ్యోతిలో. గ్రూప్ 1 పేపర్లు దిద్దిన వారిలో తెలుగుపై పట్టున్న వారెందరూ, మెయిన్స్ జవాబుపత్రాలు దిద్దిన వారికి కీ ఇచ్చారా, పూర్తి వివరాలు ఇవ్వండి. టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం. విచారణను నేటికి వాయిదా వేసిన ఏకసభ్య ధర్మాసనం. వ్యాసరూప పరీక్షలకు కీ ఇవ్వడం సాధ్యం కాదు. టీజీపీఎస్సీ సింగిల్ జడ్జి ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోమన్న డివిజన్ బెంచ్. సింగిల్ జడ్జి ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోం డివిజన్ బెంచ్. మధ్యంతర ఉత్తర్వులు రద్దు కుదరదు. సింగిల్ బెంచ్లోని పిటిషన్లపై తేల్చుకోవాలి. గ్రూప్ 1 ఫలితాలపై కొనసాగుతున్న సస్పెన్స్. అభ్యర్థుల వివరాలు సమర్పించాలి. నేటికి విచారణ వాయిదా. మధ్యంతర ఉత్తర్వులు రద్దు కుదరదు. ఆదాబ్ హైదరాబాద్లో ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 నియామకాల్లో జోక్యం చేసుకోలేం, సింగిల్ బెంచ్లో తేల్చుకోండి. టీజీపీఎస్సీకి హైకోర్టు డివిజన్ బెంచ్ స్పష్టం.
గ్రూప్ 1 నియామకాల్లో జోక్యం చేసుకోలేం, సింగిల్ బెంచ్లోనే తేల్చుకోండి, టీజీపీఎస్సీకి హైకోర్టు డివిజన్ బెంచ్ స్పష్టం. దిశ పేపర్లో ఇవ్వడం జరిగింది. సింగిల్ బెంచ్ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేం, గ్రూప్ 1 నియామకాలపై స్టేకు తెలంగాణ హైకోర్టు నిరాకరణ. తప్పించిండు. గ్రూప్ 1 నియామకాలపై స్టే తొలగింపుకు సింగిల్ బెంచ్ ఉత్తర్వులపై జోక్యం చేసుకోలేం. ఏ పేపర్ ఇది? జనం సాక్షి. అన్ని పేపర్లు చదివి ఇవన్నీ తీయడం జరిగింది. తెలుగులో గ్రూప్ 1 పరీక్ష ఎంతమంది రాశారో వివరాలు ఇవ్వండి, టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం. ప్రజాశక్తి. సింగిల్ బెంచ్లోనే తేల్చుకోండి. టీజీపీఎస్సీకి గ్రూప్ 1పై టీజీపీఎస్సీకి హైకోర్టు షాక్, విచారణ త్వరగా ముగించాలని ఆదేశం. విచారణ ఏది? తెలుగు ప్రభలో. టీజీపీఎస్సీకి చైర్మన్కు బండి సంజయ్ లేఖ. గ్రూప్ 1 తెలుగులో రాసిన అభ్యర్థుల వివరాలు ఇవ్వండి. Telugu Prabha. High court rejects TGPSC appeal on group 1 appointments. ఇంతటితో ఈరోజు గ్రూప్ 1 పైన వచ్చిన వార్తలను కంప్లీట్గా కవర్ చేయడం జరిగింది. మరి వీడియోని చూస్తున్న వారు ఇంత వర్క్ చేశాను కాబట్టి లైక్ చేయాలి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.